టీడీపీ అంటేనే revanth reddy, revanth reddy అంటేనే టీడీపీ. ఇది ఒకప్పటి మాట అయినా చాలా గట్టిగా వినిపించిన మాట. ఎవరు అవునన్నా కాదన్నా రేవంత్ రెడ్డిలో ఇప్పటికీ టీడీపీ రక్తమే 70% వరకు ప్రవహిస్తూ ఉంటుంది. అవును మరి, ఆ పార్టీలోనే కదా రేవంత్ రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదిగింది. ఆ పార్టీతోనే ఆయన అనుబంధం ఎన్నటికీ ఎప్పటికీ చెరిగిపోనిది. అందుకే రేవంత్ కి chandrababu naidu అన్నా ఆ పార్టీ అన్నా ఇప్పటికీ ఎనలేని భక్తి, గౌరవం. ఏదో రాష్ట్రం విడిపోయి ఆ పార్టీని విడిచిపెట్టారు కానీ లేదంటే టీడీపీలో రేవంత్ నెంబర్ 2. రాజకీయంగా తనను ఇంత ఉన్నత స్థానానికి తీసుకువచ్చిన ఆ పార్టీ రుణం లేదా chandrababu రుణం ఎలాగైనా తీర్చుకోవాలనుకుంటున్న తరుణంలో revanth reddy ముందుకు ఓ ప్రపోజల్ వచ్చింది. ఇంకేముంది, తన మనసులోనూ అదే ఉంది కాబట్టి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే ఓకే అనేశారట. నేరుగా chandrababu రుణం తీర్చుకోలేకపోయినా టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ రుణమైనా తీర్చుకునే అవకాశం వచ్చిందని మనసులో పొంగిపోయారట. ఇంతకీ ఆ ప్రపోజల్ ఏంటో కాదు, హైదరాబాద్ లో outer ring road సమీపంలో NTR 100 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం. ఎన్టీఆర్ కొడుకు Nandamuri Mohan Krishna, NTR literature committee chairman TD Janardhan, committee సభ్యుడు madhusudhan rao ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఎన్టీఆర్ విగ్రహం గురించి విన్నవించగానే సీఎం వెంటనే ఓకే అనేశారట. అంతేకాదు, ప్రభుత్వం కేటాయించే స్థలంలో 100 అడుగుల ఎన్టీఆర్ భారీ విగ్రహం మాత్రమే కాదు, ఎన్టీఆర్ నాలెడ్జ్ సెంటర్ ను కూడా ఏర్పాటు చేస్తామని, దానిని గొప్ప పర్యాటక కేంద్రంలో తీర్చిదిద్దుతామని హామీ కూడా ఇచ్చేశారట. సీఎం రేవంత్ చూపిస్తున్న ఈ గురుభక్తిపై తెలంగాణ ప్రజలు ఎలా స్పందిస్తారో మరి.